ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ పై హత్యాయత్నం కేసు తీవ్ర షాక్లో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జగన్పై హత్యాయత్నం కేసు పెట్టాలి. ఐపీఎస్లు సునీల్ కుమార్, సీతారామాంజనేయులు అలాగే విజయపాల్పై కూడా నన్ను చంపేందుకు కుట్ర పన్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ తప్పుడు నివేదిక ఇచ్చారంటూ గుంటూరు ఎస్పీకి రఘురామకృష్ణంరాజు ఫిర్యాదు చేశారు. వివరాలు చూస్తే, నర్సాపురం ఎంపీగా ఉన్న సమయంలో 2021 మే నెలలో ఏపీ పోలీసులు నన్ను అరెస్ట్ చేసి కస్టడీలో హింసించారు. గుండెకు శస్త్రచికిత్స చేయించుకున్నానని చెప్పినా కూడా మందులు ఇవ్వకుండా నిరాకరించారు. చంపేందుకు ప్రయత్నించారు. ఇందులో అప్పటి ముఖ్యమంత్రి జగన్తో పాటు ఐపీఎస్లు పివి సునీల్ కుమార్, సీతారామాంజనేయులు అలాగే ఆర్ విజయపాల్, గుంటూరు జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి, ఇతర అధికారుల పాత్ర ఉంది. ఈ ఆరోపణలు నిరూపించే ఆధారాలన్నీ కూడా నేను సమర్పిస్తున్నాను. జగన్తో పాటుగా అధికారులందరిపై హత్యాయత్నం కేసు పెట్టి నాకు న్యాయం చేయండి అని ఉండి ఎమ్మెల్యేగా ఎన్నికైన కె రఘురామకృష్ణంరాజు కోరారు. జీవించే వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన హక్కులను కాలరాశారని, ఇందులో నాటి సీఎం జగన్, పోలీసు అధికారుల కుట్ర ఉందని ఆరోపించారు. ఈ మేరకు ఆయన గుంటూరు ఎస్పీకి సోమవారం నాడు ఫిర్యాదు చేశారు. అందులో పేర్కొన్న వివరాల ప్రకారం ఇది ఖచ్చితంగా హత్యాయత్నమే. 2021 మే 14న సిఐడి అధికారులు నాపై తప్పుడు కేసు పెట్టారు. అదే రోజు సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లో ఉన్న నన్ను అరెస్ట్ చేశారు. న్యాయ సూత్రాల ప్రకారం వైద్య పరీక్షలు చేయించాక అక్కడ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. అలా కాకుండా బలవంతంగా నెట్టుకుంటూ పోలీస్ వాహనంలో ఎక్కించుకొని రాత్రి 9:30 గంటలకు గుంటూరులోని సిఐడి కార్యాలయానికి తరలించారు. అంతకు కొద్ది వారాల క్రిందమే గుండెకు శస్త్రచికిత్స చేయించుకుని ఇంట్లో కోలుకుంటున్న దశలో ఆ రాత్రి నాకు మంచినీళ్లు, మందులు కూడా ఇవ్వలేదు. నేను ఎంపీని అయినప్పటికీ అరెస్టుకు ముందు లోక్సభ స్పీకర్ అనుమతి తీసుకోలేదు. కేంద్ర ప్రభుత్వం కల్పించిన why category police భద్రతను లేకుండా చేసి రాత్రి సిఐడి కస్టడీలో హింసించారు. రాత్రి 11:30 గంటలకు సునీల్ కుమార్ అలాగే సీతారామాంజనేయులు ఇతర పోలీసులు వచ్చి నా కాళ్లను తాళ్లతో కట్టేసి కదలనివ్వకుండా చేశారు. రబ్బర్ బెల్టు, లాఠీలు, ఇతర ఆయుధాలతో అరగంట పాటు కొట్టారు. పాదాల్లోంచి రక్తం కారుతూ నొప్పి పుట్టడంతో ఏడ్చాను. ఆ రాత్రంతా 5 సార్లు ఇలాగే కొట్టారు. దుర్భాషలాడారు. జగన్ను విమర్శిస్తున్నందుకు చంపేస్తానని సునీల్ కుమార్ నేరుగా బెదిరించారు. హింసిస్తున్న వీడియోను ఓ అధికారి సీఎం జగన్కు పంపించారు. మరో పోలీస్ అధికారి కింద కూర్చొని నా గుండెపై బాదుతూ చంపేసి గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. నా ఫోన్ పాస్వర్డ్ చెప్పే వరకు కొట్టారు. మంచం మీద కూర్చోబెట్టి కొట్టగా మంచం విరిగిపోయింది. ఈ దురాఘాతానికి పాల్పడ్డ అధికారులను అందరినీ గుర్తించగలనంటూ రఘురామకృష్ణంరాజు అయితే ఫిర్యాదు చేశారు. మర్నాడు ఈ విషయమంతా కోర్టులో వివరించాను. రికార్డు చేసిన మెజిస్ట్రేట్ నన్ను పోలీస్ జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వకుండా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి పంపించారు. ఆ రాత్రి అంటే మే 15న సిఐడి విభాగాధిపతి సునీల్ కుమార్ ఆసుపత్రికి వచ్చి పోలీస్ హింసలో గాయపడినట్లుగా ఎలాంటి నివేదిక ఇవ్వొద్దని వైద్యులను బెదిరించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి పోలీసులతో కుమ్మక్కై శరీరంపై ఎలాంటి గాయాలు లేవని నివేదిక ఇచ్చారు.